నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులు, గౌరవ అధ్యక్షులు యాదగిరి గారు, అదేవిధంగా నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు దత్తాత్రి గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ హనుమాన్లు గారు, కోశాధికారి భూమేశ్వర్ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ చింతల గంగాదాస్ గారు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులందరికీ, జిల్లాకు చెందిన వివిధ మండలాల అధ్యక్షులందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. నేను వచ్చేటప్పుడు ముఖ్యమంత్రి గారిని కలిసి వచ్చిన, రేవంత్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులు మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, నా సోదరుడు ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు, గోషిక యాదగిరి గారు, తాయలపై బృందాన్ గారు, వేదికపై ఆసీనులైన దాబా నరసయ్య గారు, నా పద్మశాలి కుల బాంధవులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం మీ అందరినీ ఈరోజు కలుసుకోవడం. ఇంత పెద్ద ఎత్తున నిజామాబాద్ జిల్లా నుంచి తరలివచ్చి పద్మశాలి సమాజ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. సమావేశం పెట్టుకోవడానికి ముఖ్య కారణం, నేను అనుకుంటున్నా ఏదో పదవి స్వీకరణ చేసి, ప్రమాణ స్వీకరణ చేసి, అన్నం తినేసి పోదామనుకోవడానికి కాదని నేను అనుకుంటున్నాను. దీని సమావేశం ముఖ్య ఉద్దేశం మన హక్కులను మనం సాధించుకోవడం, ఈ రాష్ట్రంలో బడ్జెట్లో మన వాటా సాధించుకోవడం, రాజ్యాధికారంలో మన వాటా ఎంత అని ఎప్పుడు చర్చించుకోవడం. కోరుట్ల మహాసభ దానికి నిదర్శనం. ఆ రోజు మన IAS officer principal secretary Narayana గారి నాయకత్వంలో చాలా పెద్ద ఎత్తున కనీవిని ఎరగని రీతిలో కోరుట్ల మహాసభ జరుపుకున్నాం. ఆ రోజు మనందరం మాట్లాడుకున్నాం, ఏ జాతికైతే రాజకీయంగా అస్తిత్వం కోల్పోతుందో ఎందుకు ఆ రోజు మాట్లాడుకున్నామనంటే రాజకీయ అస్తిత్వం గురించి. పోయిన శాసనసభలో ఒక్క సభ్యుడు కూడా మనకి లేదు. పద్మశాలి కులబంధుడు ఎవరు కూడా ఒక్క సభ్యుడు కూడా పోయిన శాసనసభలో లేడు. దానికోసం అంత పెద్ద ఎత్తున సభ పెట్టుకొని మనం రాజకీయ అస్తిత్వం కోల్పోయినాం. రాజకీయ అస్తిత్వం కోల్పోయిన ఏ జాతి అయినా కానీ ఈ భూమి మీద బతుకున్న చచ్చిన శవంతో సమానమని అన్నాడు చెప్పింది. సరే, మన అదృష్టం కూడా చింత ప్రభాకర్ గారు ఈరోజు అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఒక శాసనసభ్యుడైతే మనకున్నాడు. ఏదేమైనప్పటికీ మనం నిరంతరంగా పోరాటం చేస్తూనే ఉండాలి. రాబోయే ఎన్నికల్లో ఇంకా 5 సంవత్సరాలు ఉన్నాయి కాబట్టి 5 సంవత్సరాల కాలంలో మన రాజకీయ అస్తిత్వం గురించి పోరాటం చేస్తూనే ఉండాలి. మనం నాయకులను తయారు చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. బడ్జెట్లో మన వాటా కోసం కూడా మనం పోరాటం చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఇదే స్ఫూర్తితో మీరు ముందుకు సాగుతారని, మీరు పోరాటం చేస్తారని, రేపు రాబోయే స్థానిక సంస్థల్లో కూడా పద్మశాలీలు పోటీలో ఉంటారని, నాయకులుగా తయారవుతారని నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కృషి చేయాలని కోరుకుంటున్నాను. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులు తప్పకుండా మనకు ఉంటాయని, మేము కూడా పద్మశాలీలు రాజకీయంగా ఎదగడానికి రాబోయే స్థానిక సంస్థల్లో తప్పకుండా ప్రాధాన్యత కల్పించడానికి ప్రయత్నం చేస్తానని ఈ వేదిక సాక్షిగా జీవన్ రెడ్డి గారు మరి భూపతి రెడ్డి గారి సమక్షంలో నేను మీ అందరికీ హామీ ఇవ్వదలుచుకున్నాను. అదేవిధంగా ఇది రాజకీయ వేదిక కాకపోయినా కానీ ఏం చేస్తున్నామో చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక కాంగ్రెస్ పార్టీ మనిషిగా వచ్చిన కాబట్టి, ఒక వ్యక్తిగా వచ్చిన కాబట్టి చెప్పడంలో తప్పేం లేదని నేను అనుకుంటున్నాను. ముఖ్యమంత్రి గారి కృషితో పద్మశాలీల కోసం కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్పొరేషన్ల ద్వారా నిరుపేద పద్మశాలి యువతకు వాళ్ళ ఉపాధి కోసం సబ్సిడీ లోన్లు ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టే విధంగా మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయవచ్చు.
అదేవిధంగా చేనేత కార్మికులను ఆదుకోవడానికి తప్పకుండా కృషి చేస్తాది ఈ ప్రభుత్వం. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చిత్తశుద్ధితో వాళ్ళని ఆదుకుంటారని చెప్పి కూడా ఈ వేదిక నుంచి మీ అందరికీ తెలియజేయదలుచుకున్నాను. నిన్నగాక మొన్నటి వరకు పాలించిన పార్టీ 2-3 నెలలు కూడా కుదురుకోకుండానే కాంగ్రెస్ పార్టీ ఇంకా పూర్తి దృష్టి సారించకుండానే ఇప్పుడు ఆ పాలించి 10 ఏళ్ల కింద పాలించిన పార్టీ ఇప్పుడు విమర్శలు చేస్తున్నారు. సిరిసిల్లలో చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి నేను అదే పార్టీని, ఆ నాయకులను అడుగుతున్నా, మరి 10 ఏళ్ళు మీరు ఏం చేసిండ్రు? మరి మీరు 10 ఏళ్ళు చేయకపోతున్నా ఈ 4 నెలల్లో చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారా అని ప్రశ్నించదలుచు. వాళ్ళ గుండె మీద చేసుకొని విమర్శించదలుచుకుంటే విమర్శించవచ్చు, కానీ వాస్తవాలు తెలుసుకొని విమర్శిస్తే మంచిదని చెప్పి ఆ పార్టీ నాయకులకు చెప్పదలుచుకున్నాను. తప్పకుండా సిరిసిల్ల చేనేత కార్మికులను ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆదుకుంటుందని, రాబోయే కాలంలో వాళ్లకు పూర్తి ఉపాధి కల్పిస్తుందని ఈ వేదిక నుంచి మేమందరం కాంగ్రెస్ నాయకులు హామీ ఇవ్వదలుచుకున్నాం. రేవంత్ రెడ్డి గారు కూడా అదే చెప్పి పంపించారు. అక్కడున్న మీ పద్మశాలీలకు హామీ ఇవ్వాలి, తప్పకుండా చేనేత కార్మికులకు, చేనేత వర్గాలకు న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇవ్వు, తప్పకుండా నెరవేరుస్తానని చెప్పి కూడా ఆయన చెప్పడం. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఈ రాజకీయ వేదిక కాకపోవచ్చు, కానీ మీ అందరినీ కూడా రేపు మీరు ఆలోచించి లోక్సభ ఎన్నికల్లో ఏ విధంగా చేస్తే బాగుంటుందో మీరు ఆలోచించి ముందుకు సాగాలని మరొకసారి విన్నపిస్తూ, మరే సందర్భంలో మనం ఇంకా చాలా విషయాలు మాట్లాడుకున్నాం. మరొకటి ముఖ్య విషయం ఏంటి అంటే, నాకు నా కుల బాంధవులు చెప్పిండ్రు, నిజామాబాద్ పట్టణంలో 2 ఎకరాల భూమి ఇవ్వమని. తప్పకుండా 2 ఎకరాల భూమి ఇచ్చి 5 కోట్ల నిధులు కూడా సమకూరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తరఫున హామీ ఇస్తూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై మార్కండేయ.
జై మార్కండేయ.